RMP పిఎంపీల ఐక్యత, RMP పిఎంపీల వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. RMP వైద్యుల ఐక్యత ఐక్యమత్యమే ఐకమత్యమే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహాబలం, మహాబలం.
శంకరన్న, ఇప్పుడు మీ పోరాటం అల్పెరుగని పోరాటం అన్న, మీరు అల్పెరుగని పోరాటం చేస్తున్నారు. మరి మీరు ఈ అల్పెరిగే పోరాటానికి విశ్రాంతి ఎప్పుడు తీసుకుంటారు? ఈ విశ్రాంతికి అంటే ఎండ్ కార్డ్ అనేది ఒకటి ఉండాలి కదా. ఏదైనా ఒక సినిమా తీస్తాం, లేదంటే ఒక సీరియల్ తీస్తాం, లేదంటే ఒక పని చేస్తాం. దానికి ఇంకా మీరు నిరంతరంగా 40 ఏళ్ళ నుంచి ఇంకా కొట్లాడుకుంటూనే పోతారా? దీనికి ఏమైనా పరిష్కార మార్గానికి అడ్డుకట్టేస్తారా? అడ్డుకట్టేస్తే ఏ రకంగా వేస్తారు? వీళ్ళని భయభ్రాంతులు కాకుండా మీరు మీ సంఘానికి ఏ విధమైనటువంటి ధైర్యం ఇస్తారు? దయచేసి చెప్పండి.
MHI TV ప్రేక్షకులకు, గ్రామీణ వైద్య సోదరులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉండే 60% పైగా పేద ప్రజలు గ్రామీణ వైద్యుల చేత వైద్యం పొందుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను. గ్రామీణ వైద్యులు ఉండేది గ్రామాల్లో, కార్మిక మురికివాడల్లో, పట్టణ ప్రాంతాలలో.
ఓకే,
పేదవాళ్ళు ఎక్కడుంటే ప్రజా వైద్యులు అనే వాళ్ళు అక్కడే ఉంటారు.
ఓకే,
ఇది ఈ రోజు మొదలైంది కాదు. ఇవాళ మమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు కానీ, మమ్మల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు పుట్టక ముందు నుంచి కూడా ఈ వైద్య వృత్తి కొనసాగుతూ వస్తున్నది. ధన్వంతరి వారసులు మేము.
అవును,
మేము డబ్బులు చూసి వైద్యం చేసే వాళ్ళం కాదు, రోగి బాధను చూసి వైద్యం చేసేటువంటి వాళ్ళం.
ఓకే,
పేషెంట్ ఎక్కడుంటే, ఇంట్లో ఉంటే ఇంట్లో, వాడలు ఉంటే వానలో, చేనుకాడు ఉన్నా చేనుకాడు దెబ్బ తగిలిందంటే ఆయనకి వాహనం ఉండదు. మేము చేను దగ్గర కూడా వెళ్ళి అక్కడ ఓ కట్టుకట్టి వచ్చేటువంటి పరిస్థితి, ఓ టీటీ ఇంజక్షన్ చేసేటువంటి పరిస్థితి. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు ఈ గ్రామీణ వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని గతంలో 2009లో ఇంతకుముందు రమేష్ గారు చెప్పినట్టు ఒక నిపుణుల కమిటీ వేసి పరిశీలించి వీళ్ళకి గుర్తింపు ఇవ్వాలి, గుర్తింపు ఇవ్వాలి. పెద్ద పెద్ద కలెక్టర్ చదివి వచ్చిన కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు, పోలీస్ ఉద్యోగం చేయాలన్నా ట్రైనింగ్ ఇస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు, వీళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలని వాళ్ళ కమిటీ సూచన చేసింది. చేసినప్పుడు ఒక 1000 గంటల శిక్షణ అన్నారు, మాకు శిక్షణ ఇచ్చిండ్రు. అయామా ట్రైన్డ్, మేమంతా ట్రైన్ అయి ఉన్నోళ్ళం ఇక్కడ.
ఓకే,
మేము ఇవాళ ఒక సంవత్సర కాలం 1000 గంటలు మేము శిక్షణ పొందున్నాం.
ఓకే,
మాకు సర్టిఫికెట్ ఇవ్వకపోవడం ప్రభుత్వాల నేరం, తప్పు.
ఓకే,
మాకు పరీక్షలు నిర్వహించి ఇవ్వకపోవడం, అది ఏ ప్రభుత్వం అన్నా ఏ పార్టీ అన్నా కానీ మాకు సంబంధం లేదు. కానీ అయినా మేము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా అదే ప్రజలను పట్టుకొని ఉంటున్నాం. ఇవాళ మీరు చేయాల్సిన వైద్యాన్ని మేము చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మీకు మెడికల్ కాలేజీలల్లా చదివించి మిమ్మల్ని గ్రామాలకు వెళ్ళి గ్రామాలలో వైద్యం చేయమంటే మీరు గ్రామాలు కాకుండా పట్టణాలలో వైద్యం చేస్తున్నారు, వేరే దేశాలలో వైద్యం చేస్తున్నారు. మీకు సౌకర్యం ఎక్కడుంటే అక్కడ ఉంటున్నారు. కానీ మేము కన్న తల్లిని ఉన్న ఊరిని విడిచిపెట్టి మేము పల్లెటూరులో పోయి మురికి వాడల్లో, కార్మిక వాడలల్లో, మేము గ్రామాలల్లో, గిరిజన తండాలల్లో పోయి మేము పనిచేస్తున్నాం.
ఇప్పుడు మీరు చేసేది గ్రామీణ వాడలు, మురికి వాడలు, ఒక రకంగా చెప్పానంటే పేద ప్రజలు.
ఎస్,
ఎందుకంటే వాళ్ళు అక్కడికి పోయి 300 500 ఫీజు ఇచ్చుకోలేనటువంటి ప్రాంతాలల్లో ప్రజల యొక్క ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళ దగ్గర మీరు సాయం చేస్తున్నారు. సరే, మీరు సాయం చేసినప్పుడు మీరు రూపాయి తీసుకున్నారా, ఫ్రీగా చేసిర్రా, ఇవన్నీ నాకు అవసరం లేదు. కానీ ఇప్పుడు మీ గ్రామీణ వైద్యులకి మీ ఉమ్మడి సంఘాల వేదిక ద్వారా మీరు ఏం ధైర్యం ఇస్తారు వాళ్ళకి? ఇప్పుడు ఏమైందని అంటే వీళ్ళందరూ కూడా నాతో కొంతమంది మాట్లాడిన వాళ్ళు మాకు ఇబ్బంది అవుతున్నది, పోలీస్ కేసులు పెడుతున్నారు, దాని మీద మీరు ఒక్క మినిట్ నాకు చెప్పండి. చెప్తే నేను దాన్ని బట్టి.
మేము గ్రామీణ వైద్యులకు ముందుగా ఒక విషయాన్ని చెప్తున్నాం. మన పరిధిలో వైద్యం చేయండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే శిక్షణ ఇచ్చిన్నదో, ఏం ట్రైనింగ్ ఇచ్చిందో, ఏం చేయమని శిక్షణ ఇచ్చిందో ఆ పరిధిలోనే శిక్షణ ఇచ్చిన దాని ప్రకారమే మీరు వైద్యం చేయండి.
ఓకే,
బోర్డులలో doctor అని పెట్టుకోకండి.
రైట్,
ప్రాథమిక వైద్యాన్నే మీరు కొనసాగించండి.
ఓకే,
ఇలా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు ఇచ్చినాయి. మూడవ ప్రభుత్వం ఇలా తెలంగాణలో ఏర్పడ్డటువంటి ప్రభుత్వం, అప్పుడేమో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక జీవో ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చున్నాడు.
అవును,
సగం మందికి ట్రైనింగ్, సగం ట్రైనింగ్ ఆగిపోయింది. అండర్ ఏజ్ పేరు మీద కొంతమందికి ట్రైనింగ్ ఆగిపోయింది. కనుక ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, మురికివాడల్లో ఉండే గ్రామీణ వైద్యులకు అందరికి ఎన్రోల్, పారామెడికల్లో ఎన్రోల్మెంట్ చేసుకున్న వాళ్ళకి అందరికి కూడా పారామెడికల్ బోర్డు నుంచి గుర్తింపు 100కు 100% వస్తుంది అనేది ఇది సత్యం.
పని రైట్
దీన్ని ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపలేరు అంటే ప్రజలను చంపేయాలని అనుకుంటే ఈ ప్రభుత్వాలు, ఈ వైద్యంలో ఉండబడేటువంటి doctors ప్రజలకు వైద్యం అందకుండా చేయాలనుకునే ఒక మాఫియా కుట్ర చేస్తున్నది ఇది. ఇది ఒక మాఫియా కుట్ర చేస్తున్నది. మేము ఎందుకు బాధను భరించుకుంటూ ఉంటున్నామంటే మాఫియా కుట్ర ఇది. ఏ విధంగా అంటే అమ్మ పెట్టది, అడక తినే
అది అవును
అరే మేము ఊళ్ళలో మా కన్న తల్లిని విడిచిపెట్టిపోయి వేరే ఊళ్ళు ఉన్నాం. నువ్వు ఎన్నడన్నా ఏ doctor అయినా ఇంతమంది mbbs doctors ఉన్నారని లెక్కలు చెప్తాను, సంవత్సరానికి ఇన్ని వేలు తయారు అయినామని చెప్తాను. మీరు ఏ పుట్టిన ఊళ్ళో ఆ doctor ఉన్నారా? మీరు చదువుకునే వాళ్ళు మొత్తం ఈ దేశంలో ఉన్నారా? ఈ రాష్ట్రంలో ఉన్నారా? ఈ మీ మండలంలో ఉన్నారా? కనీసం మీరు దేశ దేశాలకు మీకు ఎక్కడ సౌకర్యం ఉంటే అక్కడికి పోతారు. మేము ఏ సౌకర్యం లేని ప్రాంతాలను ఎంపిక చేసుకొని మేము అక్కడ వైద్యం చేసుకొని మేము బతుకుతూ ప్రజలను బతికించుకోవడానికి ప్రయత్నం చేస్తే మమ్ముల నేరస్తులు, మాఫియా, దొంగలు అది ఇది అంటారు. ఈ దేశంలో నిజంగా మేము ప్రజలను కోరుతున్నాం, ఇవాళ వైద్య రంగంలో జరుగుతున్న మాఫియాకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ప్రజలకు ఉంది.
అన్న
ప్రజల జీవితాల మీద చెలగాటం ఆడుతున్నటువంటి వైద్య రంగంలో జరుగుతున్న మాఫియా మీద, మా మీద కాదు. మేము ఒకటే, టిఎస్ఎంసి డాక్టర్లకు చెప్తున్నాం, 2009లో మాకు జీవో వచ్చింది, ప్రభుత్వం మాకు ట్రైనింగ్ ఇచ్చింది. 2010లో నువ్వేదో యాక్ట్ వచ్చిందని చెప్పి మా మీద దాడులు చేయడం, అసలు నువ్వెవడు, నీకు చెప్పినాడు ఎవడు, నువ్వెవడు అసలు నీకు చెప్పినాడు ఎవడు?
అవును.
మేము తిరగబడనంత కాలమే మీ ఆటలు సాగుతాయి. మేము తిరగబడ్డ రోజు, ప్రజలతో కలిసి తిరగబడ్డ రోజు ఆ రోజు వస్తుంది. ఆ రోజు రాకముందే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కోరుతున్నాం, మా సమస్యను జెన్యున్ సమస్య, న్యాయమైన సమస్య, నిజాయితీతో కూడుకున్న సమస్య, చిన్న పొరపాటును భూతద్దంలో చూపడం కాదు.
ఓకే.
ఇలా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే వైద్యం, వాళ్ళు సర్టిఫికెట్లు, ఎంబీబీఎస్ సర్టిఫికెట్ తీసుకొని, ఎంఎస్ తీసుకొని వాళ్ళు చేసేది కాక ఇంకోటి చేసేటోళ్ళ మీద చేయాలి. నువ్వు మా మీద ఎట్లా చేస్తావా? నువ్వు సర్టిఫికెట్ ఇవ్వలే, నువ్వు మమ్మల్ని చదివిపియలే, మమ్మల్ని శభాషాన్లే, ఇంకా నువ్వు మాకు బౌండరీ విధించలేదు, నువ్వు ఎట్లా మా మీద దాడులు చేస్తావు? అంటే మేము అడుగుతలేమన్నా? ఖచ్చితంగా అడుగుతాం. ఏ గ్రామీణ వైద్యులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రజల మద్దతు తీసుకోండి, ఎక్కడికక్కడ ప్రజల మద్దతు తీసుకోండి, ప్రశ్నించండి. ఎవడు రాను మమ్మల్ని ఎందుకు బంద్ చేయమంటున్నావు? రేపు మాకు వైద్యం చేస్తాడు ఎవడు? ఇక్కడే ఉండురి, మీరు ఇక్కడే ఉండని అడగాల్సిన అవసరం ఉంది. కేసులు బేషరతుగా ఎత్తివేయాలి. మేము తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ప్రజా పోరాటాలు నడిపిన వాళ్ళం, ఎవరికి భయపడం. మేము తప్పు చేస్తే తల దించుకుంటాం. కానీ గ్రామీణ వైద్యులు ఎక్కడ దొంగతనం చేసిందే, ఎక్కడ మోసం చేసిండ్రు, ఎక్కడ అన్యాయం చేసిండ్రు? మేము సేవ చేస్తున్నాం. మాకు మీరు పైసలు చూస్తే పేషెంట్ని చూస్తారు. మేము పైసలు చూడకుండా మేము పేషెంట్ని చూస్తాం. మేము ఎక్కడ తప్పు చేస్తున్నాం?
ఇప్పుడు
భయపడాల్సిన అవసరం లేదు. ప్రజా సంఘాలారా, ఉద్యమకారులారా, మేధావులారా, కవుల్లారా, కళాకారులారా, తెచ్చుకున్న తెలంగాణలో మమ్మల్ని బిచ్చగాళ్ళం చేసి మమ్మల్ని అవమాన పాలు చేస్తున్నారు మీరు చదివించిన డాక్టర్లు. కనుక వీళ్ళని ప్రశ్నించండి. మీరు ప్రజలారా మీరు ప్రశ్నించండి, ప్రజలారా మీకు సేవ చేస్తున్నాం, మీరు వాళ్ళని ప్రశ్నించండి. మేధావులారా మీరు ప్రశ్నించండి, కవులారా మీరు ప్రశ్నించండి. మేము ప్రజాజీవనంలో బతుకుతున్నాం. మేము ఇంకా మాలో పొరపాట్లు ఉంటే సరి చేసుకుంటాం. మాకు శిక్షణ ఇస్తే మేము ప్రజలకు ఇంకింత సేవ చేసుకుంటాం. కానీ మీరు ధైర్యాన్ని వదలొద్దు. ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాం, వీళ్ళు చేసే దాడుల మూలంగా ఎక్కడైనా మనసు చెలించి ఏ గ్రామీణ వైద్యుడికి ప్రమాదం జరిగినా, లేకుంటే ఏదన్నా జరిగినా, ఆయన ఏదన్నా చేసుకున్నా, ఏదన్నా జరిగినా దానికి టిఎస్ఎంసి కమిటీయే బాధ్యత, చైర్మన్ బాధ్యత వహించాల్సి ఉంటుంది. తర్వాత దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మేము telangana rmp PMP ఉమ్మడి వేదిక తరపున మేము తెలియజేస్తున్నాం. రెండో విషయం మిత్రులారా, సంఘాలు అనేటివి సమస్య వచ్చినప్పుడు కొట్లాడేటివి, సంఘాలు అనేటివి ఐకమత్యంగా ఉండేటివి, సంఘాలు అనేటివి మన ఒక గ్రామీణ వైద్యుల యొక్క వృత్తి పరిరక్షణ కోసం కొట్లాడాల్సినవి. మేధావులు వచ్చి ముందట నిలబడి మన కోసం కొట్లాడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు మౌనంగా ఉంటే మీరు కూడా నేరస్తులే అవుతారు. జాగ్రత్త.
మీరు కూడా కలిసి రావాల్సిందిగా మిమ్మల్ని మా వేదిక నుంచి కోరుతున్నాం.
Thank you అన్న.
RMP పిఎంపీల ఐక్యత, RMP పిఎంపీల వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. RMP వైద్యుల ఐక్యత ఐక్యమత్యమే ఐకమత్యమే
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహాబలం, మహాబలం.